మేడారం జాతర రెండో రోజు అనమాట. ఇదిగో ఇప్పుడే బస్ అయితే దిగాము. ఆ రూమ్ దగ్గర నుంచి అయితే ఇక్కడికి ఆ బస్ స్టాండ్కి అయితే వచ్చాము. ఇదిగోండి మా టీం అంతా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడే బస్ అయితే దిగామన్నమాట. అదిగో ఆ దారిలో ఇప్పుడు మనం నిన్న ఏ దారిలో అయితే నడిచి వెళ్ళామో మళ్ళీ నడవాలన్నమాట. ఒక two kilometres sir, two kilometres ఉంటుందిగా, ఈజీగా టూ కిలోమీటర్స్ పైన అయితే ఉందన్నమాట. లోపలికి ఇదిగో నడుస్తున్నారు జనాలు. ఇంకా స్టార్ట్ అవుదాం, ఇంకా నడక నడక ప్రారంభించాలన్నమాట. చాలా బాగుంది, ఫాగీ ఫాగీగా ఉంది, చాలా బాగుంది. ఇదిగోండి నడక, భక్తులు నడుస్తున్నారు.
నేను ఈరోజు మన సమ్మక్క సారక్క జాతరకు వచ్చా. అందరూ లైక్ చేయండి అక్క channel T V twenty one better choice.
గద్దె మీద ఉన్న సిబ్బంది దయచేసి
మనతో పాటు రాము గారు అయితే ఉన్నారు. రాము గారు ఒక పాట పాడబోతున్నారు అమ్మవారి గురించి, సమ్మక్క సారక్క జాతర గురించి ఒక పాట అయితే విందాము. రాము గారు పాడండి.
జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, ఇలా వేల్పు జాతర మన బంగారమ్మ జాతర,
ఇలా వేల్పు జాతర
మన బంగారమ్మ జాతర, జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జాతరమ్మ జాతర మేడారం జాతర, జాతరమ్మ జాతర మేడారం జాతర, భక్తుల కోకెలు తీర్చే మన బంగారం తల్లి, భక్తుల కోకెలు తీర్చే మన బంగారుల తల్లి. జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జాతరమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, జంపన్న వాగులో సానాలు వాడి మన పుణ్యాలు తెచ్చి, జంపన్న వాగులో స్నానాలు చేసి మన పుణ్యాలు తెచ్చి, సమ్మక్క సారక్క జాతర మేడారం జాతర, సమ్మక్క సారక్క జాతర మన మేడారం జాతర.
పల్లె పల్లె దాటినాది, పల్లె పల్లె దాటినాది భక్తులు, పల్లె పల్లె దాటినారు భక్తులు. రాష్ట్రాలు దాటారు, ఖండాలు దాటారు, ప్రపంచంలోన ఎక్కడైనా చూసేటి అమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర, అమ్మ జాతర సమ్మక్క సారక్క జాతర. జాతర మా జాతర మేడారం జాతర, జాతర మా జాతర సమ్మక్క సారక్క జాతర.
నా good morning.
T V twenty one the better choice.
T V twenty one the better choice.
T V twenty one is the better choice.
నాలుగు సంవత్సరాల బాబు తప్పిపోయి చిలకలగుట్ట వద్ద.